ఈరోజు ఇరవై ఐదో వార్డులో తెలుగుదేశం పార్టీ ప్రచార కార్యక్రమం మొదలుపెట్టాము. సురేష్ నాయుడు గారి ఆధ్వర్యంలో సురేష్ నాయుడు గారి అభ్యర్థి అభ్యర్థిత్వం బలపరుస్తూ మేము ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను, తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజలకు తెలియపరుస్తూ ఇప్పుడు మేనిఫెస్టో ఏదైతే మనం చంద్రబాబు నాయుడు గారు జాతీయ అధ్యక్షులు ప్రవేశపెట్టారో ఆ అవన్నీ ప్రజలకంతా చెప్తూ ప్రచారం చేస్తూ ఉన్నాము. మంచి స్పందన ఉంది. ప్రొద్దుటూరులో రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు రౌడీజాన్ని, ఆయన చేసే దౌర్జన్యాలను, ఆయన చేసే అవినీతిని, ఆయన చేసే భూ కబ్జాలను ప్రజలే మాకు చెప్తా వస్తున్నారు. మేము ఖచ్చితంగా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో గెలుస్తాము. రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవుతారు. కాబట్టి ప్రజలందరూ మంచి ఉద్దేశంతో ఓట్లు ఎప్పుడు వచ్చినా తెలుగుదేశం పార్టీకి వేసేదానికి సంసిద్ధంగా ఉన్నారు. కాబట్టి మేము అన్ని వార్డులు రోజుకు రెండు వార్డులు చొప్పున ప్రచారం పూర్తి చేసి ఎవరికి టికెట్ వచ్చినా ప్రొద్దుటూరులో చాలా మంది ఆశాభావాలు ఉన్నారు, చాలా మంది టికెట్ అడుగుతా ఉన్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, మేము ఎమ్మెల్యే కావాలని చెప్పి కోరుకుంటున్నారు. అందుకాబట్టి మేమందరం కూడా అందరూ తెలుగుదేశం పార్టీ లీడర్లంతా ఊరంతా ఊరంతా ప్రతిసాట ప్రచారం జరుగుతూ ఉంది, పల్లెలు కూడా ప్రచారం జరుగుతుంది. ఎవరికి టికెట్ వచ్చినా కానీ కలిసికట్టుగా పనిచేసుకునే విధంగా పనిచేస్తాము. సురేష్ నాయుడు గారికి టికెట్ వస్తే ముప్పై వేల మెజారిటీతో గెలుస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ, అధిష్టానం కూడా అధిష్టానం కూడా సర్వేల ప్రకారంగా సురేష్ నాయుడు సర్వేలో ముందున్నాడు కాబట్టి అన్న క్యాంటీన్ పెట్టినాడు. ఆల్రెడీగా రెండు లక్షలకు పైన పది లక్షలకు పైన మందిని భోజనాలు పెట్టడం జరిగింది. పేదల ఆకలి తీరుస్తున్నారు. ప్రొద్దుటూరు అభివృద్ధి ధ్యేయంగా పార్కులు అయితేనేమి, రోడ్ల విస్తీర్ణ అయితేనేమి, ట్రాఫిక్ నియంత్రణ అయితేనేమి, అనేక రకాలైన అభివృద్ధి పనులు చేయాలనే నిశ్చయంతో సురేష్ నాయుడు ఉన్నారు. కాబట్టి సురేష్ నాయుడు గారికి టికెట్ కేటాయిస్తే ముప్పై వేల ఓట్ల మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి ఈ సభ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
అయ్యా రాచమల్లు గారు, మీరు ఎమ్మెల్యేగా నగరాన్ని సుందరీకరిస్తాను, అందంగా తీర్చిదిద్దుతానన్నారు. ఈ వీధులన్నీ తిరుగుతుంటే తెలుస్తుంది ఎంత దుర్గంధం వస్తుందో. మున్సిపాలిటీకి కూతవేటు దూరంలో ఉండే ఈ ప్రాంతంలో కూడా ఎక్కడి చెత్త అక్కడ, ఆ పందులు తిరుగుతూ, దోమలు, ఇంత దుర్గంధమైన వీధుల్లో మేము తిరుగుతుంటే మీ మాటలు ఎంత మాత్రం నమ్మొచ్చో నమ్మకూడదో జనాలు కూడా అర్థం చేసుకుంటున్నారు. ఇక మీ సీఎం అంటారు ఫ్యాన్ ఇంట్లో ఉండాలంట, సైకిల్ బయట ఉండాలంట, గ్లాసు షింకులో ఉండాలంట. మరి నీలాంటి క్రిమినల్స్ ఎక్కడ ఉండాలా జగన్ రెడ్డి?
జైల్లో జైల్లో.
పద్ పదుల కేసులు పదుల కేసులు ఉండే నీలాంటి వాడు ఎక్కడ ఉండాలా? విలేకరుల మీద దాడులు చేసే నీ నీ కార్యకర్తలు ఎక్కడ ఉండాలా? దౌర్జన్యాలు గూండాయిజం చేసే నీ ఎమ్మెల్యేలు ఎక్కడ ఉండాలా? దీనికి సమాధానం చెప్తారు జనాలు. నువ్వు దిగిపోవడానికి సిద్ధంగా ఉండు. ఇది మా ఛాలెంజ్, మేము నీకు దించడానికే ఉన్నాము. జనసేన టీడీపీ అలయన్స్లోని ప్రభుత్వం రాబోతోంది కాబట్టి విలేకరులైనా సరే ప్రజలైనా సరే ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారని తెలియజేసుకుంటూ, టీడీపీకి టికెట్ ఏ ఏ వ్యక్తికి వచ్చినా కూడా మిత్రధర్మంలో చేయడం మా బాధ్యతగా భావిస్తూ మేము సురేష్ అన్నకు వచ్చినా కూడా మేము ఆనందంగా చేస్తాము.
ఈ నెల పదిహేడవ తారీఖున రామేశ్వరంలో మా ఇంటి దేవుడు మునసామి స్వామికి, శివాలయంలో శివునికి పూజలు జరిపి అక్కడి నుంచి ప్రచారం ప్రారంభించబడి జరిగింది. ఇంతవరకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ లేనంత స్పందనగా ఈసారి రాష్ట్రమంతా కూడా ఉంది. తప్పకుండా నూట యాభై పైన సీట్లు తెలుగుదేశం పార్టీకి వస్తాయి. తప్పకుండా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయి తీరుతాడు. పేదల సంక్షేమం కోసం పాటుపడే వ్యక్తి, రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు మా అధ్యక్షుడు. తప్పకుండా మాట్లాడేటప్పుడు చెప్పొద్దు, మా అధ్యక్షుడు తప్పకుండా మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రొద్దుటూరు పురవీధులలో తిరుగుతుంటే ఎంత గలీజుగా ఉందంటే అంత గలీజుగా ఉంది. ఎక్కడ చెత్త అక్కడే ఉంది. ఈ దోమలు విపరీతంగా ఉన్నాయి. మరి ఎమ్మెల్యే గారు అభివృద్ధి అభివృద్ధి అని పత్రికా ప్రకటనలు చేస్తూ అంటారు. ఆయన కూడా వాట్లు తిరుగుతున్నాడు. ఇప్పుడు తెలిసింటే అది అభివృద్ధి అంటే ఏందనేది ఆయనకు. తప్పకుండా ఆయన్ను ప్రజలైతే శిక్షిస్తారని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.